అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైత సిద్ధాంత భగవద్గీత ఎంతో విశిష్టతతో కూడుకుని ఉన్నది. మూడు ఆత్మల వివరం ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే తెలియజేయబడింది. సృష్టి ఆదిలో చెప్పబడిన జ్ఞానం సంపూర్ణంగా ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో ఇప్పుడు ఈ యోగీశ్వరుల వారి చేత మరలా సంపూర్ణంగా తెలియజేయబడింది. పరమాత్మ, ఆత్మ, జీవాత్మ గురించి ఈ భగవద్గీతలో సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈరోజు భగవద్గీతలో కర్మయోగము అనే అధ్యాయములో ముప్పై మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. ఈ శ్లోకము జీవాత్మ గురించి తెలియజేశారు. భావము: జ్ఞాని అయినప్పటికీ తన యొక్క గత జన్మ సంస్కారములకు తగినట్లు నడుచుకొనును. మిగతా జీవరాశులు కూడా వాటి వాటి కర్మ ప్రకారము నడుచుకొనుచున్నవి, ఫలితమును పొందుచున్నవి. నేనిట్లు నడవకూడదను నిగ్రహము ఎవనికి పనికిరాదు. ఇంకా కొంత వివరంగా తెలుసుకుంటే ఇక్కడ స్వామివారు ఏమంటున్నారంటే, చలనచిత్ర ప్రదర్శనలో ఫిల్మ్ ఎంత ముఖ్యమో జీవితంలో కర్మ అంతయే ముఖ్యమని ముందే తెలుసుకున్నాము. ఫిల్మును బట్టి బొమ్మ, సంఘటనలు మొదలగునవి చిత్రంలో ఉండును. ఫిల్మును మార్చకుండా బొమ్మను మార్చవలేను అనుకుంటే, ఫిల్మును మార్చకుండా బొమ్మను మార్చవలేను అనుకుంటే ఎట్లు సాధ్యము కాదు. అట్లే మానవుని లోపల కర్మ మార్చక బయటి కార్యములు మార్చవలయుననుకుంటే అది సాధ్యము కాని పని. కర్మ మారకుండా కార్యములు మార్చాలి అనుకుంటే అది సాధ్యము కాదు అని ఇక్కడ శ్రీకృష్ణుల వారు తెలియజేస్తున్నారు. ధర్మము ప్రకారము ప్రతి జీవరాశి కర్మానుసారము చలించక తప్పదు. ధర్మం ప్రకారం ప్రతి జీవరాశి కర్మానుసారంగా చలించక తప్పదు.
విష్ణు, ఈశ్వర, బ్రహ్మ మొదలగు వారు దేవతలైనప్పటికీ కర్మను అతిక్రమించి నడువలేరు. వారు కూడా ఉన్న కర్మను అనుభవించక తప్పదు. మనిషి జ్ఞాని అయినప్పటికీ తన గత జన్మ కర్మ ప్రారబ్ధమై వచ్చినప్పుడు అది ఏ కర్మ అయినప్పటికీ దాని ప్రకారము అతను నడవవలసి వస్తుంది. ఇది ముఖ్యంగా గమనించవలసిన విషయం. ఇది జ్ఞాని అయినప్పటికీ తన ప్రవర్తన తన చేతిలో ఉండదు. అతని ప్రవర్తన అతని లోపల నిక్షిప్తమై ఉన్న కర్మను బట్టి ఉండును. గొప్ప జ్ఞానవంతుడైనను అతని చేత ప్రారబ్ధ కర్మరీత్యా ఒక్కొక్కప్పుడు చెడు కార్యమైనను జరగవచ్చును. ఎంత జ్ఞాని అయినా కానీ అతని కర్మ ప్రకారము చెడు కార్యమైన జరగవచ్చును అని చెప్తున్నారు ఇక్కడ. లేక ప్రతిదినము నీచ వృత్తిలోనైనా అతను బ్రతుకుచుండవచ్చును. కర్మరీత్యా బయట జరుగు పనులను బట్టి జ్ఞానము తెలియని వారు అతన్ని నీచుడన్నను, తెలిసిన వారి యందు అతను గొప్ప జ్ఞానియే. భగవంతుడు చెప్పిన ఈ పద్ధతియే చాలా మందికి అర్థము కాకుండా పోయినది. కర్మ యొక్క పద్ధతి తెలిసి తెలియని వారు కర్మలనే చూస్తూ ఎదుటి వారిని తక్కువగా తప్పుడు అంచనా వేయగలుగుచున్నారు. అటువంటి వారికి భగవద్గీత పుస్తకము అహర్నిశలు దగ్గరే ఉన్నప్పటికీ గీతలోని భావం మాత్రం చాలా దూరముగా ఉన్నదని ఇక్కడ అందరూ గ్రహించాలి. భగవద్గీత దగ్గర ఉన్నప్పటికీ భగవద్గీతలోని భావం అందరికీ దూరంగానే ఉన్నది, అంటే అర్థము కాలేదు అని మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. జ్ఞానులైనప్పటికీ తన పూర్వజన్మ కర్మమునకు తగినట్లు నడవక తప్పదు. దేవుని మాటను ప్రతి ఒక్కరూ గుర్తించవలేను. ఇక్కడ జ్ఞానులైనప్పటికీ తన పూర్వజన్మ కర్మకు తగినట్లు నడవక తప్పదు అని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి ఇక్కడ. గొప్ప జ్ఞానులైన కర్మయోగులు కూడా కర్మ బంధనము ప్రకారము నడువక తప్పదు. అలా తప్పనప్పుడు సామాన్యుడు కర్మ నుండి తప్పించుకోగలడా? తన ధర్మము ప్రకారము కర్మ ఎవరినీ వదలదు. తన లిస్టులో ఏమి ఉండునో దాని ప్రకారమే ప్రతి ఒక్కరిని ఆడించగలదు. ఏది అంటే ప్రతి ఒక్కరిని ఆడించేది కర్మ.
అందువలన జ్ఞానులైన సామాన్యులైన కర్మరీత్యా ఏ వృత్తిలో నడవవలెనో, ఏ సమయమునకు ఏ పని చేయవలయునో దానిని చేయవలసి ఉండును. అట్లు కాక నేను ఈ పనులను మాత్రము చేయుదును, ఆ పనులు చేయను అనుకొనుట అవివేకము అవుతుంది. వాని నిగ్రహము కర్మ ముందర ఏమీ పనికిరాదని తెలియాలి. ఎందరో చెడు కార్యములను వదలండి, మంచి కార్యములు చెయ్యండి వేదికలెక్కి హితము చెప్పుచుండును. ఇప్పుడు బోధకులందరూ గురువులని చలామణి అయ్యే వాళ్ళందరూ వేదికలెక్కి చెడు కార్యములు వదలండి, మంచి కార్యములు చేయండి అని బోధించుచున్నారు అందరికీ. కానీ ఆ విధముగా చెప్పిన వారు కూడా చెడు కార్యములు చేయక తప్పడం లేదు. కారణము కర్మ అని తెలియాలి. చెప్పువారు కానీ చెప్పించుకొనువారు కానీ ఉన్న కర్మ ప్రకారం నడువక తప్పదు. ఇది దేవుని శాసనము, భగవంతుడు చెప్పిన ధర్మము ఇది. ఇంతవరకు చెప్పిన విధానమునకు పూర్తి భిన్నముగా ఉన్నట్లు క్రింది శ్లోకము భ్రమింపచేయుచున్నది. ఇటువంటి సందర్భంలోనే మెదడు పూర్తిగా ఉపయోగించి చూడాలి. ఇటువంటి సందర్భంలోనే మెదడుని, బుద్ధిని పూర్తిగా ఉపయోగించి చూడాలి. అంత జాగ్రత్తగా చూడవలసిందేంటో మరి ఒక శ్లోకంలో చూద్దాము. అందరికీ నమస్కారం. ఇంకా కొంత వివరంగా అర్థమవ్వాలి అంటే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని అందరూ చదవగలరని ఆశిస్తూ అందరికీ నమస్కారం.